మీద పెట్టేస్తారు.
కూడా ఎంతసేపు ఇస్తాం?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి దేవస్థానం కోటప్పకొండ. ఈ కోటప్పకొండ క్షేత్రంలో మేధా దక్షిణామూర్తి స్వరూపంగా త్రికోటేశ్వర స్వామి వారు వేంచేసి ఉన్నారు. ఈ కార్తీక మాసం చాలా ముఖ్యమైన విశేషమైన రోజులు. ఈ కార్తీక మాసం సందర్భంగా లాస్ట్ సోమవారం అయితే నిన్న ఈ యొక్క ప్రతి ఆదివారం రోజు కూడా వనభోజనాల కార్యక్రమాలకి అధికంగా జనం వచ్చారు. వనభోజనాల కార్యక్రమం జరుపుకున్నారు, స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ రోజు లాస్ట్ సోమవారం కాబట్టి అధిక సంఖ్యలో వస్తారనే ఉద్దేశంగా బ్రాహ్మీ ముహూర్తంలో దేవాలయం తీసి స్వామివారికి ఫస్ట్ ప్రథమాభిషేకం చేసిన తర్వాత భక్తుల యొక్క రద్దీని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క కార్తీక మాసంలో అందరికి కూడా 4 ఆదివారాలు, 4 సోమవారాలు, ఒక పౌర్ణమి, 2 ఏకాదశులు, ఒక మహాశివరాత్రి ఇవన్నీ కూడా దేవాలయాలు అభిషేకం చేయడానికి భక్తులకి రద్దీగా ఉంటుంది కాబట్టి వెనక అభిషేక మండపంలో అభిషేకాలు చేయించి అదే టికెట్ మీద స్వామివారి దర్శనం చేయడం జరుగుతుంది. అదే ప్రకారంగా దేవాలయంలో భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా శీఘ్ర దర్శనము, ప్రత్యేక దర్శనము, అభిషేక దర్శనము, ఉచిత దర్శనము దర్శనాన్ని కూడా ఏర్పాటు చేసింది. అందరి భక్తులు కూడా ఉచిత ప్రసాదాన్ని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులకి ఏ యొక్క అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది లక్షల్లో ఈ స్వామివారి దర్శనం చేసుకున్నారు. వారందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలిగి అన్ని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. త్రికోటేశ్వర దేవస్థానం కోటప్పకొండ ప్రధాన అర్చక అప్పయ్య గుప్తా.